Hi hello namaste friends, welcome back to our channel Pavi family vlogs. చాలా డేస్ నుంచి అయితే మన ఛానల్లో వీడియోస్ అనేది రావడం లేదండి. అందుకు కారణం ఏంటంటే మీరు బ్యాక్గ్రౌండ్లో అయితే చూస్తున్నారు కదా, ఎప్పుడు అయితే మన వీడియోస్ హోమ్లోనే చేయడం జరిగేది. ఇప్పుడైతే కొంచెము బ్యాక్గ్రౌండ్ అయితే చేంజ్ అయింది. ఇదేనండి మన కొత్త బిజినెస్ అయితే. అవునండి, మనమైతే mobile shop అయితే రన్ చేయడం అనేది జరుగుతుంది. నేను స్టార్ట్ చేసి ఒక సిక్స్ మంత్స్ అనేది అవుతుంది. ఇదే కాకుండా మనకు ఇంకొక షాప్ అనేది కూడా ఉంది. అందుకే కొద్దిగా బిజీ అవ్వడం వల్ల వీడియోస్ అనేది చేయలేకపోయినాను. ఇక మీదట అప్పుడప్పుడు కొన్ని కొంచెం ఏదైనా ఇన్ఫర్మాటిక్ వీడియోస్ అయితే చేయడం అనేది జరుగుతుంది మన ఛానల్లో, తప్పకుండా చేస్తాను. ఇప్పుడైతే మీకు ఈ mobile shop గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే మీకు చెప్దామని అనుకుంటున్నాను. మీకు కూడా ఏదైనా ఈ ఇలా టెక్నికల్ ఫీల్డ్లో బిజినెస్ చేసుకోవాలి అనేది మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో అనేది మీకు ఎంతో ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఫ్రెండ్స్, హైదరాబాద్కి అయితే వెళ్ళి నేను ఈ mobile repairing కోర్స్లో డిప్లొమా అయితే చేయడం జరిగిందండి. మీరు చూస్తున్నారుగా, డిప్లొమా సర్టిఫికేట్ అయితే మా సార్ నాకు అందజేస్తున్నారు. ఆల్రెడీ నాకు ఓల్డ్ ఎక్స్పీరియన్స్ అనేది చాలా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ రాఘవేంద్ర మొబైల్స్, మన mobile shop. ఇది వచ్చేసి బుక్కపట్నం సత్యసాయి డిస్టిక్లో అయితే ఉందండి. ఇది మన షాప్ ఎంట్రన్స్. ఇక్కడ షోకేస్లో అయితే చిన్న చిన్న mobiles, cables, chargers, power banks, earbuds అయితే పెట్టడం జరిగింది. ఈ మన మొబైల్ షాప్లో అయితే total chip level mobile repairing అయితే చేయడం జరుగుతుందండి. మనము పెట్టిన సిక్స్ మంత్స్ నుంచి చాలా కస్టమర్స్ అయితే మనకు బాగా వస్తున్నారు. మన నాకైతే హ్యాండ్ స్కిల్ బాగుండడం వల్ల కస్టమర్స్ అయితే ఫుల్ సాటిస్ఫైడ్గా ఉన్నారు. ఇక్కడ చూసారా, నా mobile repairing కోర్స్లో డిప్లొమా సర్టిఫికెట్. ఇక్కడ చూసారా కాంబోస్ అయితే ఎన్ని మనం అనేది వేయడం జరిగింది చూడండి. ఇదైతే ఫుల్ మన mobile shop. ఇక్కడ పౌచ్ పౌచెస్, చార్జర్స్, ఇంకా ఇటు సైడ్ వచ్చేసి ear buds, neck bands, cables, D plus glasses, U V glasses అన్నీ పెట్టడం అయితే జరిగింది. మీకు కూడా ఇలాంటి mobile repairing కోర్స్ నేర్చుకోవాలి కానీ ఏదైనా వేరే టెక్నికల్గా electronics లో మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు చెప్పండి, కామెంట్స్లో అయితే తెలియజేయండి. మీకైతే బెస్ట్ ట్రైనింగ్ సెంటర్ని అయితే నేను సజెస్ట్ చేస్తాను. ఇక్కడైతే ఫుల్ మనమైతే మొబైల్ యొక్క కాంబోస్ అయితే పెట్టడం జరిగింది. అవన్నీ కాంబో డిస్ప్లేలకు సంబంధించినటువంటి బాక్సులు. ఇక్కడైతే టోటల్ మన mobile repairing సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్.
మీకు కూడా మీ మొబైల్స్కి ఎలాంటి రిపేర్ ఉన్నా కానీ, డిస్ప్లేలు కానీ, కాంబోస్ కానీ, చిన్న మొబైల్స్ కానీ, పెద్ద మొబైల్స్ కానీ, software any hardware chip level repairing అయితే నేను చేస్తానండి. నా అడ్రస్కి అయితే పంపించండి. మీకు సేఫ్గా అయితే మీకు తిరిగి రిపేర్ చేసి తక్కువ ఖర్చుతో నేనైతే మీకు రిటర్న్ పంపిస్తాను. మన ఎక్విప్మెంట్స్ అండి ఇదే అండి. అందుకే నేనైతే ఇన్ని రోజులు వీడియోస్ చేయలేకపోయినాను. నాకైతే ఈ మొబైల్ రిపేరింగ్లో అయితే చాలా ఇంట్రెస్ట్ ఉంది. బెనిఫిట్ కూడా profit కూడా బాగా ఉంటుంది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనము ఈ ఫోర్ మంత్స్ నుంచి మన షాప్ స్టార్ట్ చేసిన ఫోర్ సిక్స్ మంత్స్ నుంచి మనం వేసినటువంటి మొబైల్ యొక్క కాంబో డిస్ప్లే అనమాట. ఇక్కడ చూస్తే మీరు దాదాపు ఒక రెండు వందల రెండు వందల యాభై వరకు కాంబోలు అయితే మనం మనము మొబైల్కు చేంజ్ చేయడం అయితే జరిగిందండి. మీకు కూడా లో కాస్ట్లో అయితే బెస్ట్ వర్కింగ్ డిస్ప్లే కాంబో అయితే మనమైతే మన షాప్లో చేంజ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మీకు కూడా ఏదైనా మీ మొబైల్ డ్యామేజ్ అయ్యి కాంబో చేంజ్ చేసుకోవాలనుకుంటే మన షాప్కి అయితే పంపించండి. మీకైతే తక్కువ రేట్లో అయితే డిస్ప్లే అనేది చేంజ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడైతే మనం మొబైల్ రిపేర్ చేసే చేసేటువంటి ఎక్విప్మెంట్స్ అయితే ఉన్నాయండి. ఇదైతే ఓల్డ్ డీసీ పవర్ మిషన్, ఇదైతే కొత్తగా కొన్నటువంటిది. ఇక్కడ చూస్తే మైక్రోస్కోప్ ఉంది ఇక్కడ. ఇవన్నీ మొబైల్కు సంబంధించినటువంటి క్లీనింగ్ ప్రాసెస్కి ఉపయోగించేటువంటి లిక్విడ్స్. ఇదైతే ఒక బ్లోయర్, మనమైతే హీటింగ్ అయితే యూజ్ చేస్తుంటాం ఈ బ్లోయర్ని అయితే. అంటే ఐసీలు తీసి వేయడానికి అయితే ఈ బ్లోయర్ని అయితే యూజ్ చేస్తుంటాము. ఇక్కడ చూసుకుంటే డిస్ప్లే మొబైల్ కాంబో రిమూవ్ చేసేటువంటి హీటరు, ఇక్కడ షార్ట్ కిల్లరు, ఇక్కడ పీసీబీ క్లీనరు. ఇది ఫ్రెండ్స్ మన mobile shop గురించి మీకు పూర్తి ఇన్ఫర్మేషన్. మీకు కూడా మొబైల్స్ ఎలాంటి రిపేర్స్ ఉన్నా కూడా, మీ మొబైల్ డెడ్ కండిషన్లో ఉన్నా కూడా మనకైతే మన షాప్కి పంపించండి. నేనైతే మీకు తక్కువ కాస్ట్లో అని మీకు మొబైల్ రిపేర్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాము. ఈసారి అయితే నెక్స్ట్ మన సమ్మర్ బిజినెస్ వీడియో అయితే చేయడం జరుగుతుంది. అంతవరకు ఉంటాను. Bye bye.